నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఎన్డీఏ శాసనసభ పక్ష నేతగా ఎన్నుకున్నందుకు చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ప్రజలు చొరవ చూపారు. ప్రజలు ఇచ్చిన తీర్పును నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని తెలిపారు. అత్యున్నత ఆశయాల కోసం మూడు పార్టీలు ఏకమయ్యాయని ఆయన అన్నారు. ప్రజలు గెలిచారు, ఇక రాష్ట్రం నిలబెట్టాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. మూడు పార్టీలు 100కి 100% పరస్పరం సహకరించుకోవటం వల్లనే ఈ విజయం సాధ్యమైందని తెలియజేశారు. 93% గెలుపు సాధించడం దేశ చరిత్రలో అరుదైన ఘట్టం. 57% ప్రజలు మనకు ఓట్లు వేసినందుకు మరింత బాధ్యతగా వ్యవహరించాలని చంద్రబాబు తెలిపారు. అలాగే అమరావతి మన రాష్ట్ర రాజధాని, విశాఖను ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేద్దామని చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. ప్రజావేదికల విధ్వంస రాజకీయాలు కాకుండా నిర్మాణాత్మక రాజకీయాలు చేయాలి. విశాఖ అభివృద్ధి మాత్రం మేం మర్చిపోం. విశాఖ న్యాయ రాజధాని అంటూ చేసిన మోసాన్ని ప్రజలు గ్రహించాలి. కర్నూలు అభివృద్ధికి మనం కట్టుబడి ఉన్నాం. సీఎం కూడా మామూలు మనిషే. సీఎం వస్తున్నాడు అంటే ఇక పరదాలు కట్టడం, దుకాణాలు బంద్ చేయటం, ట్రాఫిక్ నిలిపివేయటం, చెట్లు నరకటం లాంటివి ఇకపై ఉండవని ఆయన చెప్పుకొచ్చారు. నా కాన్వాయ్ ఒక నిమిషం ఆలస్యమైనా పర్వాలేదు, కానీ ట్రాఫిక్ నిబంధనల పేరుతో ప్రజల్ని ఇబ్బంది పెట్టవద్దని చంద్రబాబు వెల్లడించారు.
రాష్ట్రంలో ఉండే 5 కోట్ల ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్న ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మీరు చూపించిన చొరవ కోసం అందరం కూడా ఒకటి క్యాంపెయిన్ చేశాం. ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి. ప్రజలు గెలిచారు, రాష్ట్రాన్ని నిలబెట్టే బాధ్యత ఇక్కడుండే శాసనసభ్యులపైన మనందరిపైన ఉంది. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక అరాచక పాలన, ఒక విధ్వంసకర పాలన. మామూలుగా ఇది చూస్తే ఈ కూటమి ఏర్పాటు చేసినప్పుడు కూడా నేను ఎప్పుడూ మర్చిపోలేను. ఇప్పుడే పురంధేశ్వరి గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, 3 రాజధానులంటూ రాష్ట్ర భవిష్యత్తు ఆటలాడే పరిస్థితి ఉండదు. మన రాజధాని అమరావతి, అమరావతి రాజధాని. విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా, ఒక ప్రత్యేకమైన సిటీగా, ఆధునికమైన నగరంగా తయారు చేసుకుందాం. దాన్ని ఎప్పుడు కూడా నేను కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ కూడా గుర్తుపెట్టుకున్నాను. రాయలసీమలో వన్ సైడ్ ఎన్నికలు జరిగాయి, బ్రహ్మాండంగా ఓట్లేశారు. ఓట్లేయడమే కాదు, ఊహించినటువంటి మెజార్టీస్ ఇచ్చారు. ఇది నేను కొంచెం భయపడ్డాను బిగినింగ్లో, కానీ ఊపు చూసిన తర్వాత మాత్రం అనిపించింది, అందరూ ఎక్స్పెక్ట్ చేశారు రాయలసీమలో కొంచెం ఇబ్బంది ఉంటుందని. అలాంటి రాయలసీమ తిరుగుబాటు చేసే పరిస్థితికి వచ్చింది. దానికి కూడా మన అందరి మీద బాధ్యత ఉంది. కర్నూల్ని అన్ని విధాలా అభివృద్ధి చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమి తీసుకుంటామని కూడా హామీ ఇస్తున్నాను. సీఎం కూడా ఒక మామూలు మనిషే, మామూలు మనిషిగానే వస్తా, అందరితో కలిసి ఉంటాం. నేను సీఎంగా ఉన్నా మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు ఏ హోదాలో ఉన్నా అది కూడా రేపు అనౌన్స్ చేసుకుంటాం. మేమందరం కూడా సామాన్యమైన వ్యక్తులుగానే వస్తాం మీ దగ్గరికి.
ఎన్డీఏ కూటమికి శాసనసభ పక్ష నేతగా ఎన్నికైన టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. కూటమి అద్భుత విజయం సాధించడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సాధించిన విజయమని తెలిపారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని 2021లో ఇచ్చిన మాటకు కట్టుబడి ఉన్నాం, తగ్గము, నిలబడ్డామని తెలిపారు. క్లిష్ట పరిస్థితుల్లో రాష్ట్రం ఉన్నప్పుడు సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుడు కావాలి. చంద్రబాబు అనుభవం, నాయకత్వం రాష్ట్రానికి ఎంతో అవసరమని తెలియజేశారు. సమిష్టిగా పోరాటం చేసి అద్భుతమైన మెజారిటీతో ఈ రోజు ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నామని పవన్ తెలిపారు. ప్రజల నమ్మకాన్ని పెంచాం, అందుకే కక్ష సాధింపులకు ఇది సమయం కాదు. అలాగే చంద్రబాబు నాయుడు 4 దశాబ్దాల అనుభవం కలిగిన నాయకుడు అంటూ పవన్ కళ్యాణ్ వెల్లడించారు.
ఒక దార్శనికులు, 4 దశాబ్దాల సుదీర్ఘ అనుభవం, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్న తెలుగుదేశం జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారం. గత దశాబ్ద కాలంలో రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నలిగిపోయారు, నలిగిపోతున్నారు. గత 5 సంవత్సరాలుగా మరి రాష్ట్రంలోని విపత్కర పరిస్థితులు తెలుసు. మనందరం సమిష్టిగా పోరాటం చేసి కలిసికట్టు ఆంధ్రప్రదేశ్కి ఎన్డీఏ కూటమి తరపు నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పేరుని జనసేన పార్టీ పక్షాల నుంచి మేము బలపరుస్తున్నాం. ఇది నేను ఆయన పక్కన పెట్టుకుని చెప్పాలి. ఆయన నలిగిపోయారు. జైల్లో చూశాను ఆయన. పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను. నేను అనుకున్నాను, అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకోండి, మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి.
వారికి మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు అద్భుతమైన పాలన ఇవ్వాలి అందరికీ మనస్ఫూర్తిగా మీకు నేను తెలియజేసుకున్నాను సార్.
వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్ ని పార్టీ నాయకులు ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు కలిశారు. తాడేపల్లిలోని వైఎస్ జగన్ క్యాంపు కార్యాలయంలో ఆయనతో భేటీ అయ్యారు. చాలాసేపు పలు అంశాలపై చర్చించారు. వైఎస్ జగన్ కలిసిన వారిలో ఎంపీలు గొల్ల బాపురావు, మోపిదేవి వెంకటరమణ, మాజీ మంత్రులు బొత్స సత్యనారాయణ, పాముల పుష్ప శ్రీవాణి, గుడివాడ అమర్నాథ్, నాయకులు రెడ్డి శాంతి, చెర్ల జగిరెడ్డి, విశ్వాసరాయ, కళావతి, బుట్ట రేణుక, చింత అనురాధ, గుడ్డేటి మాధవి, శోభ హైమావతి, వంగ గీత, ధనలక్ష్మి, విజయ, డాక్టర్ సత్యవతి, ఉమాబాల, లేలా అప్పిరెడ్డి, విజయవాడ మేయర్ రాయన భాగ్యలక్ష్మి తదితరులు ఉన్నారు. మంగళగిరిలోని కేంద్ర కార్యాలయంలో జనసేన పార్టీ ఎమ్మెల్యేలతో అధినేత పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. ఈ సందర్భంగా జనసేన శాసనసభ పక్ష నాయకుడు పవన్ ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సమావేశంలో Tenali MLA Nadendla Manohar LP leader గా పవన్ కళ్యాణ్ పేరు ప్రతిపాదించడంతో సభ్యులంతా ఏకగ్రీవంగా బలపరిచారు. ఆ తర్వాత శాసనసభ పక్ష నాయకుడు ఎన్నికైన కొణిదెల పవన్ ను జనసేన ఎమ్మెల్యేలు అభినందించారు.
మన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, జనసేన శాసనసభ్యులుగా మీరందరూ కూడా ప్రజల పక్షాన్ని నిలబడి పార్టీ ప్రతినిధులుగా ఎన్నికైనందుకు మిమ్మల్ని కూడా మొట్టమొదటి శాసనసభ పక్ష సమావేశానికి మనందరం కూడా ఎంత గర్వంగా మంగళగిరిలో మన పార్టీ కార్యాలయంలో ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఈ విధంగా చేసుకోవడం నిజంగానే మా పూర్వజన్మలో మనం చేసుకున్న ఒక గొప్ప అదృష్టంగా మనం భావించి, ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభకు జనసేన తరఫున ఎన్నికైన మేము జూన్ 11, 2024న సమావేశమై శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని గర్వంగా జనసేన పార్టీ శాసనసభ పక్ష నాయకునిగా ఏకగ్రీవంగా ఎన్నుకుంటున్నాం. మీరందరూ కూడా I think you should give a rousing.
Krishna జిల్లా Bantumilli road SBI bank manager Afza Begum bank వినియోగదారులు పబ్లిక్ కోసం సైబర్ నేరగాళ్లు చేసే మోసాల గురించి అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. తద్వారా ఆమె మీడియాతో మాట్లాడారు. ఇటీవల కాలంలో కొత్త తరహా మోసాలు వెలుగులోకి వస్తున్నాయని, ప్రజలు ఖాతాదారులు జాగ్రత్త వహించాలని, కొందరు కేటుగాళ్లు మా డబ్బులు మీ అకౌంట్ లో పడ్డాయని తిరిగి మా అకౌంట్ లోకి పంపమంటూ కాల్స్ చేయడం, లేదంటే మాకు ఓటీపీ చెప్పాలని వారి అకౌంట్ హ్యాక్ చేయడం, వాట్సాప్ మెసేజ్లు బ్యాంకు నుంచి పంపిస్తున్నామని లింక్ క్లిక్ చేయమని అనటం, తద్వారా అకౌంట్ లో డబ్బులు డ్రా అవటం, మీ అకౌంట్ లో కేవైసీ అప్డేట్ అవ్వలేదని అప్డేట్ చేసుకోమని మెసేజ్ రావటం, రోజుకో కొత్త రకం ఎత్తుగడలతో సైబర్ నేరగాళ్లు విజృంభిస్తున్నారని పబ్లిక్ జాగ్రత్త వహించాలని, అనుమానం వస్తే బ్యాంకు మేనేజర్ ని సంప్రదించాలని కోరారు.
సుబ్బు చేశారు ఫోను. చెప్పారా?
ఏంటంటే మీ ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది, కేవైసీ అప్డేట్. నమస్తే అండి, నా పేరు అప్షా బేగం. నేను State Bank of India Bantumilli road Gudivada branch manager అండి. నిన్న మా బ్యాంక్లో ఒక కార్యక్రమం జరిపామండి. సైబర్ అవేర్నెస్ మీద ఒక అవేర్నెస్ అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము. ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో ఏంటంటే సార్, ఈ మధ్యకాలంలో సైబర్ నేరాలు చాలా ఎక్కువైపోయినాయి. ఎక్కడ చూసినా ఎవరో ఒకరు రోజుకి ఒకళ్ళు వచ్చి బ్యాంక్లో ఒక కంప్లైంట్ రిజిస్టర్ చేస్తారు. ఏంటంటే మేము ఒక లింక్ క్లిక్ చేసాము, మేము కేవైసీ అప్డేట్ చేసుకోండి అని మాకు మెసేజ్ వచ్చింది, అది రాగానే మేము లింక్ క్లిక్ చేస్తే డబ్బులు కట్ అయిపోయినాయి అని. ఇలాగా రోజుకో కొత్త రకమైన స్కామ్స్తో, కొత్త రకమైన ఐడియాస్తో సైబర్ క్రైమ్, సైబర్ నేరగాళ్ళు మన డబ్బుల్ని కాజేస్తున్నారు. సో దీని నుంచి మనం బయటపడాలంటే మనకు ఒక అవగాహన ఉండాలండి. ఎన్ని రకాల ఫ్రాడ్స్ ఉన్నాయో, అసలు ఎలా మన డబ్బుల్ని ఎలా మనల్ని మ్యానిపులేట్ చేస్తున్నారు అన్నది మనం తెలుసుకోవాలి. సో ఈ రకాల ఫ్రాడ్స్లో ఏంటంటే మొదటిది ఏంటంటే సార్, కేవైసీ రిలేటెడ్ ఫ్రాడ్స్. మీ అకౌంట్లో కేవైసీ అప్డేట్ లేదు, మీరు అప్డేట్ చేసుకోకపోతే మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ బ్యాంక్ వాళ్ళు జప్తు చేసేస్తారు లేదా బ్లాక్ చేసేస్తారని చెప్పి మనకు ఒక మెసేజ్ వస్తుంది అనమాట. సో మనకు ఆ మెసేజ్ రాగానే మనం ఏమంటామంటే కంగారు పడిపోయి, నిజంగా నా డబ్బులు బ్లాక్ అయిపోతాయేమో అని కంగారు పడిపోయి ఏం చేస్తామంటే సార్, మనం ఆ లింక్ని క్లిక్ చేస్తాం. సో ఎప్పుడైతే మనం ఆ లింక్ క్లిక్ చేసి మనం వాళ్ళకి యాక్సెస్ ఇచ్చినట్టే అనమాట. ఒక్కసారి అన్ఆథరైజ్డ్ లింక్ క్లిక్ చేస్తే మన సిస్టంలో, మన ఫోన్లో ఉన్న డేటా అంతా అవతల వాళ్ళకి, స్కామ్స్టర్స్కి రీచ్ అయిపోద్ది. సో అలాంటివి ఏమైనా మెసేజ్ రాగానే మీరు ఫస్ట్ ఏం చేయాలంటే సార్, మీ దగ్గరలో ఉన్న స్టేట్ బ్యాంక్కి వెళ్ళి అక్కడ ఉన్న బిఎంని కానీ అక్కడికున్న ఆఫీసర్ని కానీ కలిసి ఇలా వచ్చింది, ఇది కరెక్టా కాదా, జెన్యునా కాదా అని తెలుసుకోండి. 99% కేసెస్లో ఏంటంటే సార్, బ్యాంక్ నుంచి మీకు లెటర్ రావడము కానీ, బ్యాంక్ వాళ్ళు మీకు లెటర్ల ద్వారా ఇన్ఫార్మ్ చేయడము కానీ జరుగుతుందండి. అంతేగాని బ్యాంక్ ఎప్పుడు లింకులు పంపించి ఇది కేవైసీ అప్డేట్ చేయండి అని కానీ, లేదా ఓటీపీలు చెప్పండి అని కానీ మీకు ఫోన్ చేయదు. అలా ఇన్ కేస్ ఎవరైనా ఫోన్ చేస్తే మీరు దానికి రెస్పాండ్ అవ్వకండి. డైరెక్ట్గా నేరుగా మీ దగ్గరలో ఉన్న బ్యాంక్ వెళ్ళి మీరు అక్కడ ఉన్న బ్రాంచ్ మేనేజర్స్ని కలవండి. అలాగే ఇంకో రకమైన ఫ్రాడ్ ఏంటంటే సార్, ఆధార్ రిలేటెడ్ ఫ్రాడ్. మన ఆధార్ కార్డు డేటా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి మన బయోమెట్రిక్స్ తో పాటు ఫ్రాడ్స్ ని నిర్వహిస్తున్నారు. సో మనం ఏం చేయాలంటే సార్, యాప్ స్టోర్ లో ఎం ఆధార్ యాప్ అని ఒకటి ఉంటుందండి. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని మన ఆధార్ని లాక్ చేసుకోవాలన్నమాట. సో ఎప్పుడైతే మన ఆధార్ లాక్ చేసుకున్నామో ఆధార్ ద్వారా డబ్బులు తీయడం జరగదు. సో మనకు కావాల్సినప్పుడల్లా కావాలంటే ఒక 10 minutes ఆధార్ని ఎనేబుల్ చేసుకోవచ్చు, తర్వాత మళ్ళీ లాక్ అయిపోద్ది అదే. సో డెఫినెట్గా అందరూ ఈ ఎం ఆధార్ యాప్ అన్నది డౌన్లోడ్ చేసుకోవాలండి. అలాగే ఇంకో రకమైన యాప్ ఏంటంటే sir, electricity bill scam app. So మనకి రాత్రిపూట 8ంటికి 9ంటికి ఒక మెసేజ్ వస్తుంది, ఏంటంటే మీ ఎలక్ట్రిసిటీ డ్యూ ఉంది 5,000 లేదా 400 డ్యూ ఉంది అంటారు. సరే తక్కువ అమౌంటే కదా, ఈ లింక్ క్లిక్ చేసేస్తే అయిపోద్ది కదా అనుకుని లింక్ క్లిక్ చేస్తారు. సో సాయంత్రం పూట బ్యాంకులు ఉండవు కదా అనుకుని వాళ్ళు కూడా ఆ టైంలో పంపిస్తారు. సో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా అలాంటి మెయిల్స్ కానీ ఇది కానీ ఏం పంపవండి. ఏమైనా ఉన్నా మీరు ఒకసారి డిపార్ట్మెంట్కి వెళ్ళి నేరుగా కనుక్కుని మీరు బిల్ పే చేసుకోండి సార్. సో మేము సూచించేది ఏంటంటే సార్, ఇలాంటి ఏమైనా లింక్లు కానీ ఎవరైనా మీ ఫోన్లో ఏమైనా యాప్ డౌన్లోడ్ చేసుకోమని మీకు ఏమైనా ఫోన్ చేసినా కానీ వాటిని ఎంకరేజ్ చేయకుండా నేరుగా మీ దగ్గరలో ఉన్న బ్రాంచ్కి సంప్రదించండి. ఒకవేళ మీకు ఇలాంటివి ఏమైనా మీరు స్కామ్స్లో కానీ ఇలాంటి ఏమైనా పొరపాటున జరిగినా మీరు వెంటనే toll free number, State Bank toll free number 1930కి dial చేయొచ్చు. లేదా ఇంకో టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఉందండి, 1800 1234 1800 2100. ఈ నెంబర్స్కి కాల్ చేసి, ఈ హెల్ప్ లైన్ నెంబర్స్కి కాల్ చేసి మీరు మీ కంప్లైంట్ని రిజిస్టర్ చేసుకోవచ్చు. ధన్యవాదాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.